హాయ్, హలో, నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. సో సమ్మర్ వచ్చేసింది కదండి, ఎంతో ఎండలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. సో ఏం చేయాలో తెలీదు. మనం పని చేసి ఇంటికి వెళ్ళగానే సో చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. సో మనం ఏం చేస్తాం, వెళ్ళేటప్పుడు ఏ కూల్ డ్రింక్స్, ఏ ఆర్టిఫిషియల్ కూల్ డ్రింక్స్ పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అవన్నీ కూడా తాగి మన స్టమక్ అనేది అప్సెట్ అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా హెల్త్ కూడా పాడైపోతూ ఉంటుంది. సో అవేమీ కూడా లేకుండా ఈ రోజు అయితే సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ అనేవి నేను ఈరోజు చెప్పేయబోతున్నాను. సమ్మర్ స్పెషల్ రెసిపీస్గా అయితే ఈ రోజు నేను చెప్పేయబోతున్నాను. సో నోట్ చేసేసుకోండి, వెంట వెంటనే తయారు చేసుకొని తాగేసేయండి. నేరేడు పండు జ్యూస్, ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అదేవిధంగా చర్మానికి చాలా మంచిది. అదేవిధంగా షుగర్తో ఉన్న వాళ్ళు కూడా ఈ జ్యూస్ని తాగొచ్చు అనమాట. బెల్లం lemon juice, jaggery lemon juice, so ఇది కూడా మనకి ఎంతో డీహైడ్రేషన్ అనేది ఇస్తూ ఉంటుంది. ఎలక్ట్రోలైట్ బ్యాటిల్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయ నీళ్ళు మీ అందరికీ తెలుసు, కొంచెం నీళ్ళల్లో నిమ్మకాయ వేసి దాంట్లోనే కొంచెం షుగరో లేకపోతే నిమ్మకాయో సబ్జా గింజలో ఏయో ఒకటి వేసుకొని తాగేస్తూ ఉంటే మన బాడీ అనేది బాగా డీటాక్స్ అవుతుంది అనమాట. ఈ నిమ్మకాయ రసం ఏం చేస్తుంది అని అంటే డీహైడ్రేషన్ తగ్గించేందుకు ఇది ఒక మంచి బెస్ట్ టిప్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మజ్జిగ జీర్ణక్రియకి చాలా మేలు చేస్తుంది, శరీరాన్ని చాలా చల్లగా ఉంచుతుంది. అలోవెరా జ్యూస్, ఈ అలోవెరా జ్యూస్తో చాలా రకాలైన ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు చూస్తే కనుక అలోవెరా జ్యూస్ అనేది స్కిన్ని బాగు చేస్తుంది, హెయిర్ని బాగా గ్రోత్ చేస్తుంది, అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది. అదేవిధంగా శరీరాన్ని డీటాక్స్ చేయడంలో కూడా బాగా సహాయపడుతుంది అనమాట. అదేవిధంగా ఆరెంజ్ జ్యూసు, పుచ్చకాయ జ్యూసు, అదేవిధంగా కొబ్బరి నీళ్లు, మజ్జిగ, సబ్జా గింజల షర్బత్ శరీర ఉష్ణోగ్రత తగ్గించడానికి చాలా మంచిదన్నమాట. ఇవి ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇవి ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మన బాడీలో ఉన్న వేడిని కూడా చాలా వరకు తగ్గించి మన ఎనర్జీ అనేది బూస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏ షర్బత్ అంటే బాగా ఇష్టం? సో కామెంట్ చేసేయండి.